ఒక కాకిని బంధించేటప్పటికి వందలాది వేలాదిగా మరి కాకులంతా కూడా ఆ దుకాణం చుట్టూ చేరి అవి కావు కావుమని బిగ్గరగా అరుస్తూ అవి ఒక ఉద్యమంలాగా, ఒక నిరసనలాగా ఆ దుకాణం చుట్టూ తిరుగుతుంటే ఆ దుకాణదారులు కానివ్వండి, ఆ మార్కెట్లో ఇతర వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఒక ఆశ్చర్యానికి లోనయ్యి ఈ కాకి కోసమే ఇవన్నీ వచ్చినాయి అని చెప్పేసి ఆ కాకిని వాళ్ళు విడుదల చేసేయడం జరిగిందండి.
అవును, మీరు విన్నది చూస్తున్నది రెండూ నిజమే. ఈ ఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలు మండలం తాటిపాక డైలీ మార్కెట్లో జరిగింది. మార్కెట్లో చికెన్ వ్యాపారం చేసుకునే వ్యక్తులను ఉదయం నుంచి ఒక కాకి విసిగిస్తోంది. అయితే అనూహ్యంగా ఆ కాకి ఆ షాపు యజమానికి దొరకటంతో దానిని అక్కడే కట్టి ఉంచారు. ఈ విషయం చూసిన ఇతర కాకులు కట్టివేసిన కాకిని విడిపించుకోవటానికి ఆ షాపు పైనే ఉదయం నుంచి తిరగటం మొదలుపెట్టాయి. గోలగోల చేస్తూ షాపు పైనే తిరుగుతూ ఉండటంతో మిగిలిన వారికి తీవ్ర ఇబ్బంది కలిగింది. చివరికి చుట్టుపక్కల షాపుల వాళ్ళు కలిగించుకొని ఆ కాకిని విడిచిపెట్టే వరకు కూడా మిగిలిన కాకులన్నీ అలాగే అరుస్తూ తిరుగుతూ ఉన్నాయి.
ఒక నిరసనలాగా ఆ దుకాణం చుట్టూ తిరుగుతుంటే ఆ దుకాణదారులు కానివ్వండి, ఆ మార్కెట్లో ఇతర వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఒక ఆశ్చర్యానికి లోనయ్యి ఈ కాకి కోసమే ఇవన్నీ వచ్చినాయి అని చెప్పేసి ఆ కాకిని వాళ్ళు విడుదల చేసేయడం జరిగిందండి.
దీంతో ఈ ఘటన చూసిన వారంతా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఒక కాకిని కట్టివేస్తే మిగిలిన కాకులన్నీ ఐకమత్యంగా అక్కడకు వచ్చి దానిని విడిపించుకు వెళ్ళిన తీరుపైన వాళ్ళంతా కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కాకులకు ఉన్న ఐక్యత మనుషుల్లో కొరవడిందని అందరూ మాట్లాడుకోవటం వినిపించింది. మొత్తానికైతే ఈ ఘటన కాకుల్లో ఉన్న ఐక్యతను చాటి చెప్పింది.